Hi friends, welcome to good life. ఈరోజు పొటాటో రోల్స్ చేయడానికి కావలసిన ఐటమ్స్ చెప్తాను. 3 కప్స్ గోధుమ పిండి, నేను తీసుకున్న 3 కప్స్ గోధుమ పిండి. నెక్స్ట్ అదే సేమ్ కప్తో బొంబాయి రవ్వ సేమ్ కప్ అండి. 3 కప్స్ ఏమో గోధుమ పిండి, 1 కప్ ఏమో బొంబాయి రవ్వ, హాట్ వాటరు ప్లస్ ఒక వేడి వేడి ఒక 2 స్పూన్స్ ఏమో నెయ్యి కలిపి మనం చపాతీ ముద్ద ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకోవాలండి.
ఉండు, అప్పుడే పట్టే తీసేయి.
మళ్ళీ చెప్తున్నాను, 3 కప్స్ గోధుమ పిండి, 1 కప్పు బొంబాయి రవ్వ, దానిలో వేడి వేడి నెయ్యి ప్లస్ హాట్ వాటర్తో మనం ముద్ద చేసి పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఒక 3 అవర్స్ దాన్ని పక్కన పెట్టేయాలి. 3 అవర్స్ అయిన తర్వాత ముద్ద ఇట్లాగా చక్కగా ఈ పిండి ముద్ద ఇట్లా తయారవుతుందండి. అప్పుడు మనం చిన్న చిన్న రౌండ్ చపాతీలాగా అంటే పూరీ సైజులో చేసుకోవాలి. చేసుకొని మనం దాంట్లో పొటాటో కర్రీ కానీ మనం దాన్ని లోపల పోనోలా ఫిల్ చేయాలండి. చేసి మనకి ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చు. నేను మూడు మూడు షేప్స్లో చేశానండి. ఒకటేమో కజ్జికాయ షేప్లో చేశాను, ఒకటేమో స్టైల్గా చక్కగా పొటాటో రోల్స్ కాబట్టి ఒక రోజ్ షేప్లోనే చేశాను. అవి జస్ట్ మళ్ళా ఆయిల్ పెట్టుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, డీప్ ఫ్రై చేసుకుంటే అసలు ఏమాత్రం అవి ఇది అవ్వదండి. ఎందుకంటే మనం 3 పార్ట్ ఏమో గోధుమ పిండి వేసి 1 పార్ట్ బొంబాయి రవ్వ వేసాం కాబట్టి చక్కగా ఈవెన్గా కుక్ అవుతాయి. తింటుంటే మాత్రం చాలా క్రిస్పీగాను ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, చాలా 3 షేప్స్లో పెట్టుకున్నాను, చాలా టేస్టీగా ఉంటాయి. లోపల పొటాటో కర్రీ కాబట్టి తింటుంటే అవి పల్చగా వస్తుందండి. పైన ఆ పిండి అది ఆ ఫిల్లింగ్ అంతా పై ఫిల్ చేసిందంతా చాలా పల్చగా ఉండి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ, ఒక 5 మినిట్స్లో కుక్ చేసుకోవచ్చు. Thank you.